వాజ్పేయి గారి యొక్క జయంతి ఉత్సవాలను నైన్టీన్ ఎయిటీ నుంచి ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. భారతీయ జనతా పార్టీ అధికారపూర్వకంగా నిర్వహించేది నాకు తెలుసు. కానీ రేపు జరిగేటువంటి కార్యక్రమం చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, జన్మ శతాబ్ది ఉత్సవాలు. ఈ యొక్క వందవ జయంతి ఉత్సవాలను ఒక సంవత్సరం పాటు నిర్వహించాలని భారత ప్రభుత్వం నిర్వహించింది. భారత ప్రభుత్వం తరఫున కూడా అనేక కార్యక్రమాలు ఈ యొక్క జన్మ శతాబ్ది సందర్భంగా నిర్వహించబోతా ఉన్నాం. ఎందుకంటే వాజ్పేయి గారి జీవితంలో ఈనాటి యువతరం కానీ భావి భారత తరం కానీ నేర్చుకోవాల్సింది, ఆయన స్ఫూర్తితో ముందుకెళ్లాల్సింది ఎంతో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో, telanganaలో ఆయన తిరగనటువంటి జిల్లా లేదు, తిరగనటువంటి ముఖ్యమైనటువంటి పట్టణం లేదు. మన వరంగల్లో యువమోర్చా తరఫున నేను యువమోర్చలు ఉన్నప్పుడు రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తే మూడు రోజుల పాటు అక్కడే ఉన్నాడు ఆయన. ఇక్కడ జనంలో కూర్చునేవాడు. మేము మీదే వేదిక మీద ఉంటే ఆయన ఉపన్యాసం అయిపోయిన తర్వాత జనంలో కూర్చొని రేబాన్ గ్లాసులు పెట్టుకుని జనంలో కూర్చునేవాడు. వాజ్పేయి గారి దగ్గరికి వెళ్ళాం మేము, టైం తీసుకొని వెళ్ళి, ఇట్లా నేను కాన్ఫరెన్స్ పెడుతున్నాను, మీరే ఇనాగ్రేట్ చేయబోతున్నారు, మరి అనేక దేశాల నుంచి సుమారు ఇప్పటికే తొంభై రెండు దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ యాక్సెప్ట్ చేశారు. మరి విజ్ఞాన్ భవన్ ఏ రకంగా అంటే స్పెషల్ జీవో, ఇది ఒక్కదానికోసమే తీస్తున్నాను జీవో, మళ్ళీ తర్వాత లేదని చెప్పి ఆ స్పెషల్ జీవో మరి ఆ రోజు ధైర్యం చేసి అదే మీటింగ్ విజ్ఞాన్ భవన్ చరిత్రలో వాజ్పేయి గారు ఇచ్చినటువంటి ఆదేశంతో పొలిటికల్ పార్టీ జెండా పెట్టినటువంటి మీటింగు విజ్ఞాన్ భవన్లో అది ఒకటే మీటింగు, అదే ఫస్ట్ మీటింగ్, అదే లాస్ట్ మీటింగ్, ఇంతవరకు లేదు. మనం ఏదైనా వెళ్తే మాట్లాడితే వారితోటి ఒక రకమైనటువంటి ఆప్యాయత, ప్రేమ, విశ్వాసము, ధైర్యము మనకి ఇచ్చేటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. ఆయన ఉపన్యాసము ఎన్నిసార్లు విన్నా కూడా వినాలనిపించేటువంటి ఉపన్యాసం అది. ఆయన ఉపన్యాసంలో కవిత్వం ఎక్కువగా ఉండేది. కవిత్వంతో కూడినటువంటి ఉపన్యాసం ఇవ్వడంతో ఎన్నిసార్లు విన్నా కూడా విననిపించేది. పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన ఎన్నిసార్లు మాట్లాడినప్పుడు కూడా కవిత్వం లేకుండా మాట్లాడాడు. ఆయన గొప్ప కవి. ఈ దేశ రాజకీయాలలో నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక అటల్ బిహారీ వాజ్పేయి గారని మనం చేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో దేశ ప్రభుత్వం ఒక్క ఓటుతో పడిపోయినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే నైతిక విలువలకు గౌరవం ఇచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి పదవిని కూడా తృణంగా వదులుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి గారిని సందర్భంగా మనం చేస్తున్నాం. భావితరాల యువకులకు, భావితరాల రాజకీయ నాయకులకు వాజ్పేయి గారి జీవిత చరిత్ర ఒక మంచి డిక్షనరీ లాగా ఉంటుంది. అది అందరూ చూడాలి, నేర్చుకోవాలి, ఆ రకంగా ఆయన బాటలో నడవాలనేటువంటి పరిస్థితి ఈరోజు అందరి ముందు మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వాజ్పేయి గారు మాట అన్నాడు, మీరు భారత భూభాగాన్ని అంతా కూడా చైనాకు దారదత్తం చేశారు, చైనాకు లొంగిపోయారు, అనేక రకాలుగా ఆ రోజు చర్చ జరుగుతున్నప్పుడు నెహ్రూ లేచి మాట్లాడాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, పోతే పాయే, చైనా తీసుకుంటే ఏమైంది, ఆ భూగడ్డ మీద గడ్డి కూడా మొలవదు, ఏమైతుందన్నాడు. అప్పుడు వాజ్పేయి గారు లేచి, నీ నెత్తి మీద కూడా ఒక ఎంట్రుక లేదు కదా, నీ నెత్తిని తీసేద్దామన్నాడు. ఆ రకంగా అంత చతురతతో, అంత జోకు, మళ్ళీ ఎవరు కూడా వ్యతిరేకించడానికి లేదు, కానీ ఒక మాటకు ఏ రకంగా సమయస్ఫూర్తితో మాట్లాడే వ్యక్తి. ఈరోజు తప్పకుండా ఈ సంవత్సరం పాటు ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా వాజ్పేయి గారి జీవితంలో ఆయన చూపించినటువంటి, ఆయన అవలంబించినటువంటి విధానాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.